ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు ప్రత్యేక విమానం కాదు కదా మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్న విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు చాలా నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నా రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందలా అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు పుట్టట్లేదు ఎవరు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణ అనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అనంటే అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రం మొత్తం ఆర్థికంగా దెబ్బతినున్నాము ఒక కుటుంబం విచ్ఛిన్నమైపోయి చిన్న భిన్నమైపోయి ఆర్థికంగా పూర్తిగా దివాలా తీస్తే ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అట్లనే ఉంది తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు నూటికి నూరు శాతం ప్రపంచ స్థాయిలో పోటీ పడి అమలు చేస్తున్నాం కాబట్టి ఈరోజు ప్రపంచ దిగ్గజ కంపెనీలైన అమెజాన్ లాంటి కంపెనీలు అరవై వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినాయి చాలా నాయకులు ఈరోజు సమరవం ప్రకటిస్తారు ఎవరి మీద సమరం చేస్తారు ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు ఎవరిని కొట్టదలుచుకున్నారు ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారు అని నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నా మీకు బాధ్యత లేదా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలను ఆదుకుంటున్న తొంభై ఎనిమిది శాతం ప్రజల యొక్క పెన్షన్లు కానీ రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఉచిత కరెంటు కానీ షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా మాకే కాదు మీకు కూడా వాళ్ళే జీత భత్యాలు ఇస్తున్నారు మీకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా ఈ ప్రజలే కదా మీకు ఉద్యోగాలు ఇచ్చిన మాకు ఉద్యోగాలు ఇచ్చారు మనందరం కలిస్తేనే ప్రభుత్వం దయచేసి ఏది పెంచుదామో చెప్పుండ్రి ఎక్కడ ధరలు పెంచుదామో చెప్పుండ్రీ ధరలు పెంచకుండా ఉన్న పథకాలను ఆపకుండా కొత్త కోరికలు నెరవేరవు కొత్త కొత్త కోరికలు కోరుకొని మనము నిరసనలో ధర్నాలో దీక్షలో బందో చేస్తే ఉన్న వ్యవస్థ కూడా కుప్పగూలుతుంది ఉన్నది కుప్పగూల్చుకుంటే ఇంకా మళ్ళీ తిరిగి తేరుకోవడానికి కూడా ఇంకేం లేదు ఇంకో దివాలా రాష్ట్రంగా మనం మారతాము మనం సమరం చేయడానికి ఇక్కడ లేం ప్రజల మీద యుద్ధం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డో లేరు ప్రజలు ఊరుకుంటారా ప్రజల మీద యుద్ధం చేస్తే ఎవరి మీద యుద్ధం చేస్తారు ఈ తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిస్తే మీరు మేమందరం కలిపితే ప్రభుత్వం అందరం కలిసి పనిచేస్తేనే పేదలకు మేలు జరుగుద్ది మూడు నెలలకు ఒకసారి బయటకు వస్తాడు తిడతాడు పోతాడు అది ఫేలు ఇది ఫేలు ఇది ఫేలు అది ఫేలు అని ఆయనకేముంది ఆనందంగా ఉంది ఆ చెప్పేటప్పుడు ఫేజ్లో ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే రైతు బంధు ఫెయిల్ అనగానే ఆయన ఫేజ్లో ఇట్లా బల్బు వెయ్యి ఒట్ల బల్బు వెలిగినట్టు ఎవడైనా బాధపడతాడా అరే ఏదైనా తప్పు జరిగింది ఎవరికైనా రాలేదంటే బాధతో చెప్తాం మనం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదంటే అయ్యో పాపం పిల్లలు ఫీజులు కట్టకపోతే ఎట్లా వాళ్ళు చదివేట్లా అని ఒక బాధ ఉంటుంది జీత భతాలో రిటైర్డ్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వలేదంటే ఒక కన్సర్న్ ఉంటుంది అరే నేమ్ ఏందా ఇట్లయిపోయిన వారి ఫేజ్ చూడండి ఫెయిల్ చెప్పేటప్పుడు ఇది ఫెయిల్ ప్రతి ఫెయిల్ వెనకాల ఒక వెయ్యి ఓల్ట్లో బల్బు వెలిగినట్టు వెలుగుతుంది ఆయన ఫేసు ఏం పైసాచ్చిక ఆనందము